Hi friends, welcome to V N R Real Estate. Friends, ఈ న్యూ టూ బిహెచ్కే హౌస్ మనకి సేల్కు వచ్చిందండి. ఈ ఇంటి యొక్క వివరాలు: పద్దెనిమిదిన్నర అంకణముల స్థలంలో పద్దెనిమిది అంకణాల కట్టుబడితో క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. With wood work. Front మనకి కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. చాలా పెద్దదిగా ఇచ్చారండి పార్కింగ్. అలాగే ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ సైడ్ మనకి కొంచెం స్థలం అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ బోర్ అనేది ఇవ్వడం జరిగిందండి. సైడ్ మనకి స్థలం అనేది వదలడం జరిగింది. ఈ అవుటర్ లో మనకి ఒక బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సీలింగ్ కూడా మనకి చాలా నీట్ గా ఇచ్చారండి. ఈ ఫ్రంట్ డోర్ అండి, ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ తో చేయించారు ఈ డోర్ అనేది. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. మీరు చూస్తున్నది హాల్ అండి. ఇది సీలింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు. హాల్ చాలా పెద్దదిగా ఇచ్చారండి. మీరు చూస్తున్నది టీవీ కబోర్డ్ అండి. ఇక్కడ మనకి కింద టైల్ కూడా మనకి చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే మనకి సపరేట్ గా దేవుడి రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నది కిచెన్ అండి. ఇది కిచెన్ చాలా పెద్దదిగా ఇచ్చారండి. అలాగే మనకి లామినేటెడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి కిచెన్ లో మనకి. ఇది టీవీ కబోర్డ్ అండి. టీవీ కబోర్డ్ చాలా పెద్దదిగా ఇచ్చారండి. ఇప్పుడు మనం హాల్ నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో మనకి సీలింగ్ కూడా చాలా నీట్ గా సింపుల్ గా ఇచ్చారండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇప్పుడు మనం ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మన సీలింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా మనకి ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ అండి.
ఈ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ మొత్తం హాల్ అండి. ఇది హాల్ నుంచి మనం బయటకు వచ్చామండి. ఇక్కడ కార్ పార్కింగ్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ ఇంటి యొక్క వివరాలు చూసుకుంటే మనకి పద్దెనిమిదిన్నర అంకణముల స్థలంలో పద్దెనిమిది అంకణాల కట్టుబడితో టూ బిహెచ్కే హౌస్ అండి. East facing. ఈ అడ్రస్ వచ్చేసి మనకి అల్లీపురం దగ్గరలో వస్తుందండి. ఇంటి యొక్క మరిన్ని వివరాలకు మా నెంబర్ని సంప్రదించగలరు.